ఏదైతే గాలి జనార్దన్ రెడ్డి గారికి అవినీతి కేసులో ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడిందో ఆ తర్వాత ఆంధ్రజ్యోతిలో ఒక కథనం రాశారు. ఏం రాశారంటే, ఇక బ్రదర్ jagan సంగతి ఏంటి అని చెప్పి ఒక హెడ్లైన్ పెట్టి ఒక కథనం రాశారు. ఆ కథనంలో రాస్తూ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈడీ అటాచ్మెంట్లు ఎన్ని ఉన్నాయి, అట్లాగే సిబిఐ కేసులు ఎన్ని నమోదయ్యాయి, ఇవన్నిటికీ సో ఇక వేగవంతంగా కానీ తీర్పు చేయగలిగితే, అంటే వేగవంతంగా కానీ విచారణ చేయగలిగితే jagan గారికి కూడా జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి రాయటం జరిగింది. సో దాని మీద వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి క్వార్టర్ బుల్రెడ్డి క్వార్టర్ బుల్రెడ్డి గారు ఏ రకంగా రెచ్చిపోతున్నాడు చూడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జైల్లోకి వెళ్తాడంటే మొత్తం మీద ఇలాంటి క్వార్టర్ బుల్రెడ్డి గారికి అందరికీ భయం. ఎందుకంటే రేపు నుంచి పేటీఎంకి డబ్బులు వేసే వాళ్ళు ఎవరు లేరు. పేటీఎంకి డబ్బులు వేయకపోతే మనోడు క్వార్టర్ తాగలేడు, చిప్పు బాటిల్ తెచ్చుకోలేడు, ఇంకా చాలా చాలా చేసుకోలేడు. అందుకని చెప్పేసి చూడు పాపం ఎంత అంటే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడనే బాధ కంటే కూడా తనకి చిప్స్కి వాటర్ బాటిల్కి మందు రా మందుకి డబ్బులు రావనే బాధ పాపం మనోడికి ఎక్కువగా ఉంది. అందుకని పాపం ఆంధ్రజ్యోతి మీద అంటే ఏబిఎన్ రాధాకృష్ణ మీద ఎంత స్థాయిలో రెచ్చిపోయి మాట్లాడుతున్నాడో. అంటే జగన్మోహన్ రెడ్డిని కీర్తిస్తే ఎవరైనా మంచోళ్ళే, జగన్మోహన్ రెడ్డి తప్పులు ఎతికితే ఎవడైనా చెడ్డోడే. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క బేసిక్ సిద్ధాంతం. ఇది ఇక ఏముండదు, జగన్మోహన్ రెడ్డిని భజన చేయాలి లేచిన దగ్గర నుంచి, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పొగడాలి, పొగడకపోయినా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించినా ఇగో వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి ఊర కుక్కలు ఏ విధంగా చెలరేగిపోతాయో చూడండి.
ట్రయల్ పూర్తి అయితే జనార్దన్ చెంతకే jagan అని ఇట్లా తప్పుడు వార్త. జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటే ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి. అంటే ఇది ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి అన్ని కూడా కలిపి ముప్పై ఎనిమిది వేశాడు. మరి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులు కూడా రాయాలిగా. పద్దెనిమిది అవినీతి కేసులో స్టేలు తెచ్చుకున్న గజ దొంగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అతనికి బ్రోకరిజం చేస్తానికి నేను పత్రిక నడుపుతున్నా అని చెప్పి బ్రోకర్ కృష్ణ రాయాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టారన్న సంగతి నీకు తెలుసు. నీ పత్రికలో కూడా ఒక సందర్భంలో సోనియా గాంధీని ఎదిరిస్తే కేసులు పెట్టక ఏదైతే హక్కును చేర్చుకుంటారని కూడా రాసావు కదా బ్రోకర్. నీకు ఒక వింతైనటువంటి వ్యాధి ఉందని చెప్పి నాకు అంతకుముందు ఒకళ్ళు చెప్పారు. ఏంటంటే ఆ వ్యాధి, నీకు అప్పుడప్పుడు కురుపులు వచ్చాయంట ఒళ్ళు నిండా కురుపులు, దద్దుర్లు, అసలు సెగ్గడ్డలు అన్నీ వస్తా ఉంటే ఒకరోజు వస్తుందంట, మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది పోతుంది, అప్పుడప్పుడు వస్తుంది పోతుంది. అయితే డాక్టర్ దగ్గరికి, అన్ని డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా వాళ్ళకి ఎవరికి అర్థం కాదు అసలు ఎందుకు వస్తుందో ఎందుకు పోతుందో. ఒక ఇంకో స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే అంత మీరు పత్రిక కదండి నడిపేది, మీ పత్రికలో ఒకసారి మీకు కురుపులు వచ్చిన రోజు, కురుపులు రాని రోజు ఒకసారి అన్ని పేపర్లు మొత్తం తీస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లుతూ వార్తలు రాసిన రోజల్లా కురుపులు వచ్చేవి కాదంట. రాయకుండా ఏ రోజైతే ఉంటే కురుపులు సెగ్గడ్లు ఒళ్ళంతా వచ్చేస్తున్నాయి అంట. అందుకని చెప్పిందంటే రోజు బరి తెగించి రాయమని ఆ స్కిన్ స్పెషలిస్ట్ చెప్పినట్టుగా ఎవరంటే ఆ స్కిన్ స్పెషలిస్ట్ చంద్రబాబు నాయుడు. ఆయనకి ఒళ్ళంతా రోగాలే కదా. నేను అలా ఆయన బెయిల్ మీద.
చూసారు కదా, చంద్రబాబు నాయుడు గారి మీద పద్దెనిమిది కేసులు ఉన్నాయంట. ఈ లవడే కవలెక్కే బాల్ గారు చెప్తున్నాడు. అరే ముండా, పద్దెనిమిది కేసులు ఉంటే పద్దెనిమిది కేసులు సాక్షాత్తు చంద్రబాబు నాయుడిని జైలుకు పంపించాలని మీ పార్టీ గౌరవ అధ్యక్షురాలు విజయమ్మ గారు, విజయమ్మ గారి కంటే ముందు రాజశేఖర రెడ్డి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకులు ప్రతిసారి హైకోర్టుకి చంద్రబాబు నాయుడు పరిపాలన మీద రివ్యూ నిర్వహించి అధికారులను కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే భూ కేటాయింపులు చేశాడో లేకపోతే ఏవైతే కొన్ని స్కీములు ప్రవేశపెట్టారో వాటి మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి దో అంటే సంబంధిత చంద్రబాబు నాయుడిని బాధ్యత చేస్తూ కేసు ఫైల్ చేయాలని అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు విశ్వ ప్రయత్నాలు చేశాడు. వల్లగాల రాజశేఖర రెడ్డి వల్ల కాల, మీ పార్టీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అయ్యే వల్లే కాల. తర్వాత విజయమ్మ చేత కేసు వేయించారు, విజయసాయి రెడ్డి చేత కేసులు వేయించాడు. చివరికి మీరు వేసిన కేసులన్నీ కూడా లక్ష్మీభారతి చేత కేసులు వేయించారు. చివరికి మీరు వేసిన కేసులన్నీ కూడా న్యాయస్థానం కొట్టివేసింది. స్టేల్ దారలేదరా బ్రోకర్గా మందు దాగి చిప్స్ తిని మీడియా ముందుకు వచ్చి కుక్కలాగా మొరగటం కాదురా ఎదవా. క్వార్టర్ మంది ఇస్తే మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం కాదురా పనికి మాలినోడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్జెక్ట్ తెలుసుకో. నువ్వు దమ్ముంటే, నీకు నిజాయితీ ఉంటే, నువ్వు మొగోడివైతే చంద్రబాబు నాయుడు మీద పద్దెనిమిది కేసుల్లో ఏ ఏ కేసులో స్టే తెచ్చుకున్నాడు, ఎప్పుడు స్టే తెచ్చుకున్నాడు, ప్రజెంట్ ఆ కేసుల సిచ్యువేషన్ ఏంటో చెప్పరా. ఊరక సోది వాగుడు మీడియా ముందుకు వచ్చి పిచ్చి వాగుడు వాగటం కాదు పిచ్చ నా కొడక. ఎందుకంటే మీకు బాగా అలవాటు ఇది, మీకు బాగా అలవాటు. మీరే కదా గాలి జనార్దన్ రెడ్డిని మా సోదరుడని ఆయన మీరు ఆలింగనం చేసుకున్నారు. ఆయన టైంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఓబులాపురం గనులు దోచిపెట్టారు. ఆ దాని ప్రతిఫలంగా సాక్షిలు ఆయన చేత పెట్టుబడులు పెట్టించారు. ఇవన్నీ ఎవరు గతం మర్చిపోయారా లేదా జనాలు మర్చిపోయారు అనుకుంటావా? జనాలు మర్చిపోయారు అనుకుంటారా ఏంటి? కాబట్టి first of all first of all మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే గౌరవాన్ని తిరిగి పొందుతారు. లేకపోతే ఇట్లాంటి చెత్త మాటలే మాట్లాడితే చెప్పు తెగేలా కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకో. ఎందుకు చెప్తున్నానంటే ఎందుకు చెప్తున్నానంటే క్వార్టర్ మందు దాగి మీడియాలోకి వచ్చి రెచ్చిపోయి మాట్లాడటం కాదురా ఎర్రి ఓకా. ముందు సబ్జెక్ట్ చెప్పు ప్రజలకి. పద్దెనిమిది కేసుల్లో చంద్రబాబు నాయుడు ఎప్పుడు స్టేలు తెచ్చుకున్నాడు, ఇప్పుడు పద్దెనిమిది కేసులు ఎక్కడి వరకు ఉన్నాయో చెప్పండి. శుక్రవారం శుక్రవారం కోర్టుకు రమ్మంటే కోర్టుకు రాకుండా కోర్టు నుంచి నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి నేను మినహాయింపు కావాలని అడిగినటువంటి ఏకైక వ్యక్తి భారత చరిత్రలో ఒక జగన్మోహన్ రెడ్డి గారే. పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారానికి అధికార దుర్వినియోగం పాల్పడి కిడ్ ప్రోక్ తెరపైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఈరోజు అడుగుతున్నా, ఏమి రాజశేఖర రెడ్డి గారి తాతలు ముత్తాతలు జమీందారులా ఏంటి? రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగుకి ముందు రాజకీయాల్లో ముఖ్యమంత్రి కాకముందు రాజశేఖర రెడ్డి పరిస్థితి ఏంటి?
హైదరాబాద్లో ఇల్లు అమ్ముకునే పరిస్థితిలో ఉన్నారు. మరి ఈరోజు ఊరూరు ప్యాలెస్లు కట్టుకుంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది? రెండు వేల నాలుగులో వైఎస్ ఎన్నికల ఎన్నికల అవుట్ఫిట్ చూడండి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి అవుట్ఫిట్ చూడండి. ఏ ఏ ఎక్కడి నుంచి వచ్చింది? ఇవన్నీ ఆస్తులు ఎలా పెరిగాయి, ఎలా పెంచాడు? రెండు వేల తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి కేసులు ఎన్ని రాశాడో చూడండి, ఇవాళ ఎన్ని కేసులు రాశాడో చూడండి. లిస్టు పెరుగుతుంది, ఆస్తులు పెరుగుతున్నాయి, కేసులు పెరుగుతున్నాయి. అంటే నేను అడిగేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే, ప్రాపర్గా నీ దగ్గర డీటెయిల్స్ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు ఇగో ఈ కేసుల మీద నువ్వు స్టే తెచ్చుకున్నారు, ఈ కేసు ప్రొసీడింగ్ ఇంతవరకు వచ్చింది చెప్పు. చేతనైతే నీకు దమ్ముంటే చెప్పు. ఊరికే నోట్లో మాట్లాగా పద్దెనిమిది కేసుల్లో స్టే తెచ్చుకున్నాడని సొల్లు మాటలు మాట్లాడుతావు దేనికి రా ఎర్రి ఓలాగా? చూపించు, నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే చూపించు. ఇంకో మాట మాట్లాడాడు అంటే రాధాకృష్ణకి ఒళ్ళంతా గజ్జి దురదలు, ఇది జగన్మోహన్ రెడ్డి మీద రాయకపోతే అన్నాడు. మరి సాక్షికి ఏంటమ్మా ఎయిడ్స్గా ఎయిడ్స్ ఉందా సాక్షికి? సాక్షికి చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద రాయకపోతే సాక్షిలో ఉన్న వాళ్ళకి ఎడిటర్లందరికీ ఏమన్నా ఎయిడ్స్ ఉందా? సాయంత్రానికి వాళ్ళకి ఏమన్నా జబ్బు ప్రబలిలే ప్రభావం ఉందా? సాయంత్రానికి మళ్ళీ దాన్ని వాళ్ళు ఒక కథనం రాస్తే కానీ వాళ్ళకి సాయంత్రానికి రోగం తగ్గదా? మీకేముంది? రాధాకృష్ణకి గజ్జి తామర ఉంది, మరి మీకేముందిరా? మీకేముందని తెల్లారు లెగిసిన దగ్గర నుంచి ఆ రోతగొట్టు సాక్షి ఛానల్లోనూ ఆ పేపర్లోనూ చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు. మరి పొద్దున్న లెగిసి నుంచి సాయంత్రం దాకా స్విచ్ ఆఫ్ చేసేదాకా ప్రజలు టీవీ కట్టేసే వరకు కూడా చంద్రబాబు నాయుడు గురించి మురుగుతానే ఉన్నారు కదా. మరి సాక్షి వాడికి ఏముంది? సాక్షి ఛానల్ ఎవరు ఏం నడుస్తుంది? కాబట్టి నేను అడిగేది ఏంటంటే, మీరేం పెద్ద పత్తి ఒత్తలాగా కలరింగ్ ఇవ్వద్దు. సాక్షి అంటే ఏంటి? ఫస్ట్ పేజ్లో రాజశేఖర రెడ్డి గారు పేపర్ పెడతారు, సాక్షి అని పెడతారు, కింద హెడ్డింగ్ సత్యమేవ జయతి. వాస్తవమే, సత్యమేవ జయతి. డేట్ ఒకటి కరెక్ట్గా వేస్తాడు. మిగిలినంతా కూడా ఒక పేజీలో జగన్మోహన్ రెడ్డికి డప్పు కట్టడం, ఒక పేజీలో వైసీపీ పాలన పొగడటం, మరొక ఒక పేజీలో చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ గారిని, ఇంకేమన్నా ఉంటే ఇంకొక పేజీలో లోకల్ నాయకుల్ని తిట్టడం. ఇదే లక్ష్యంగా పెట్టుకొని మీరు సాక్షి పేపర్ నడుపుతున్నారు. సాక్షి సర్క్యులేషన్ దాదాపుగా ఈరోజు చూసుకుంటే పదిహేడు లక్షలు పడిపోయిందంటే దానికి కారణం ఏంటంటే బలవంతపు సర్క్యులేషన్ పెంచారు కదా ఐదేళ్ళు మీరు అధికారంలో ఉండి. సిగ్గుండాలరా బాబు. ఎవడైనా ప్రజల సొమ్ముని, ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ముని ప్రజలకు ఖర్చు పెడతారు, కానీ ప్రజల దగ్గర కలెక్ట్ చేసిన సొమ్ముని అప్పనంగా సాక్షి పేపర్కు దోచిపెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ముండ మీడియా ముందుకు వచ్చి పెద్ద పత్తిత్తు కబుర్లా చెప్తాడు. వీడికి క్వార్టర్ మందు చిప్స్ ప్యాకెట్ డబ్బులు ఇస్తే తాగి మీడియా ముందుకు వచ్చి ఉర్లుతూ ఉంటాడు. ఇప్పుడు పోర్టబుల్ టీవీ గారు కూడా రోగాల గురించి మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు వయసు అంతరా? చంద్రబాబు నాయుడు వయసు నా వచ్చినాడికి కనీసం నువ్వు నడవటానికి నీ కొడుకో నీ మనవడో సహాయం తీసుకుంటే కానీ ముందుకు నడవలేవు. అంతేకాకుండా ఇంకొక విషయం చెప్తున్నా, రోగాల గురించి మాట్లాడితే మరి నీకు నాకు తెలిసినంత వరకు నీకు గజ్జి ఎయిడ్స్ కూడా ఉందని చెప్పి చాలా మంది అంటున్నారు. ఎందుకంటే మనం ఎక్కడ చూసినా అదే వ్యాపారం అంటగా చేసేది. కాబట్టి first of all first of all నేను చెప్పేది ఏంటంటే, వ్యక్తిగత విషయాలకి వ్యక్తిగత దూషణలకి మానుకొని సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడితే, సబ్జెక్ట్ పరంగా మాట్లాడగలిగితే బాగుంటుంది. బూతుకిష్టు, వార్తాపత్రిక, టెర్రరిస్టులతో పోల్చావు. నేనంటున్నా భారతదేశంలో ఉన్నటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయంటే అది సాక్షి పేపర్లో జరిగిద్ది. క్రిమినల్ యాక్టివిటీస్ ఏమైనా చూపిస్తారంటే అది సాక్షి వాళ్ళు. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మటమే లక్ష్యంగా పెట్టుకున్నావు తప్పనించి ఏ రోజైనా వాస్తవాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసావా? జగన్మోహన్ రెడ్డికి భజన చేయటం తప్ప నుంచి ఇంకేమైనా చేశారా? ఒరే కొంచెమైనా సిగ్గుండాలరా మీకు. మీ మీ వ్యక్తిగత విషయాల్లో చెప్పుకుంటే సాయంత్రానికి పిచ్చకాయలు పిసుకొని చస్తారా మీరు. కానీ చంద్రబాబు నాయుడు ఇంట్లో విషయాలు, నందమూరిలో కుటుంబంలో విషయాల గురించి పుంకాను పుంకానాలు గంటలు గంటలు వీడియోలు చేస్తారు. కానీ మీ ఒక్క విషయం చెప్పేసరికి, ఒక్క విషయం ఎవరైనా పొరపాటున నోరు జారి మాట్లాడితే సాయంత్రానికి మొత్తం ఏకమయ్యి చెట్టు కింద కూర్చొని పిచ్చకాయలు పిసుక్కునే పనులు చేస్తున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, పోర్టబుల్ వెంకటరెడ్డి, అదే క్వార్టర్ వెంకటరెడ్డి, నువ్వు ఎక్కువగా మాట్లాడితే ఇంకా మేము కూడా ఆ లైన్ దాటి మాట్లాడాల్సి వస్తుంది. ఆ లైన్ దాటి మాట్లాడామనుకోండి తర్వాత ఏమవుతుందో పరిస్థితి మొన్న మొన్న చూశారు కదా. మీ పార్టీకి ఎట్టా సిగ్గు శరం లేదు, సంస్కారం లేదు అసలు కనీసం. అరే మీరు లైవ్ మాట్లాడేటప్పుడు వ్యక్తిగత విషయాల జోలికి ఎందుకు వెళ్తున్నారు? మీరు లైవ్లో మాట్లాడండి, మీరు సబ్జెక్ట్ మాట్లాడండి అని చెప్పేటువంటి దమ్ము మీ పార్టీకి లేదు. కాబట్టి మీ పార్టీతో మిగతా పార్టీలాగా ఉండవు కాబట్టి అందుకని చెప్పేసి ప్రతి వాడు వాళ్ళ లైన్లో మాట్లాడాల్సి వస్తుంది. అదేదో వాళ్ళు చేతగాంతరంగా తీసుకుంటే రాను రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. అంతేకాక పోర్టబుల్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఓబులాపురం గనుల్లో జగన్మోహన్ రెడ్డి అంటే గాలి జనార్దన్ రెడ్డికి ల్యాండ్ని ఎలికేట్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి కీలక పాత్ర పోషించాడు. ఆ ల్యాండ్ ఇచ్చిన తర్వాతనే సాక్షి జగతి పబ్లికేషన్ అనేది బయటకు వచ్చింది, పురుడు పోసుకుంటుంది అనేది రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. ఒరే మీరు ఎన్నికలు రెండు వేల నాలుగు ముందు మీ బతుకులేంది, ఇవాళ మీ బతుకులేంది కంపారిజన్ చేసుకుంటే రాష్ట్ర ప్రజలకు మీరు చేసినటువంటిది ఒక్కసారి ముఖ్యమంత్రి అయితే ఎన్ని వేల కోట్ల రూపాయలు రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి సంపాదించాడో రాష్ట్ర ప్రజలందరూ కూడా కళ్ళకు కట్టినట్టు చూపించాడు. ఇక ప్రజలకు చాలదన్నట్టు మరొక ఎగ్జాంపుల్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగే ఉదాహరణ. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, పోర్టబుల్ వెంకటరెడ్డి, నీకు జగన్మోహన్ రెడ్డి కావాలి. జగన్మోహన్ రెడ్డి బయట ఉంటే, వైసీపీ పార్టీ లైన్లో ఉంటే మీకు క్వార్టర్ బాటిల్లు, చిప్స్కి కనీసం డబ్బులు లభిస్తాయి.